ఇంట్రాగేషన్ ఉంటుంది. ఆ ఇంట్రాగేషన్ అవన్నీ చెప్పుకుంటూ పోతే మీకు స్టోరీ లీక్ అయిపోద్ది. కానీ ఒకసారి థియేటర్ వచ్చి చూడండి. నిజంగా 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 బాగుందన్న, అసలు వేరే లెవెల్ అన్న.
తగ్గట్టు తీశారు. ప్లస్ తెలుగు సినిమా చూసిన ఫీలింగే ఉంది.
ఎలా ఉందన్న మూవీ?
మధ్యకాలంలో చూసిన మూవీస్లలో చాలా బెస్ట్గా అనిపిస్తుంది, చాలా హై మూవీ.
ఎలా ఉంది భయ్యా మూవీ?
సూపర్ భయ్యా, సినిమా అంటే సినిమా మామూలు కాదు. ఒకప్పుడు కేజీఎఫ్ ఎట్లా చెప్పుకున్నారు, మన ఇది ఉంది కదా కాంతారా, నెక్స్ట్
ఓవరాల్ ఫైట్స్ అన్ని ఎలా అనిపించాయి? ఎలా ఉందన్న మూవీ?
ఫ్యామిలీతో కొంచెం సరదాగా చూసుకోవచ్చు. మంచి యాక్షన్ ప్లస్ మంచి బీజిఎం, మంచి ఫాదర్ సెంటిమెంట్. సో మన టాలీవుడ్కి ఇంకొక మంచి మాస్ హీరో దొరికాడు. Cinema blockbuster. Thank you.
Mafia గురించి అంతే ఎలా?
Super super, అన్ని బాగున్నాయి.
సార్ సినిమా ఎలా ఉంది సార్?
చాలా మంచిగా అనిపించింది.
హీరో గారు ఎలా చేశారు?
చాలా మంచిగా చేశాడు యాక్టింగ్ అవన్నీ.
మీకేం నచ్చింది మూవీలో?
ఫైటింగ్ చాలా మంచిగా నచ్చింది.
ఓకే, ఈ మూవీ నుంచి మీరు ఏమైనా నేర్చుకున్నారా?
Thank you.
ఏం నేర్చుకున్నారు?
Fighting.
Fighting నేర్చుకున్నావా? Say no to drugs.
Madam, మీకు ఎలా అనిపించింది మేడం సినిమా?
పైకి పైకి.
ఎలా అనిపించింది మూవీ? ఎలా ఉంది? ఎలా అనిపించింది మూవీ? ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది? ఎలివేషన్స్ అన్ని ఎలా ఉంది? నేను పెడతాను ఏదన్నా మైక్ లాపుతాను. ఫైట్స్ అన్ని ఎలా అనిపించాయి?
మేడం, ఎలా ఉంది మేడం సినిమా?
తప్పుకోరా నువ్వు, తప్పుకోరా.
సైడ్
సైడ్ ఎవరా? ఏమీ రావట్లేదు. అరే శరవణ జరగరా.
మేడం, మరొక నిమిషం.
క్లైమాక్స్ ఎలా అనిపించింది మీకు?
మేడం, సినిమా ఎలా ఉంది మేడం?
ఎలా ఉందన్న మూవీ?
బ్రో, మీకు ఎలా అనిపించింది?
ఎలా ఉందన్న మూవీ? ఏం నచ్చిందన్న మూవీలో? ఎలా ఉంది భయ్యా?
డ్రగ్స్ గురించి డ్రగ్స్ గురించి
అరే ఎలా ఉందన్న మూవీ?
సూపర్ స్క్రీన్ ప్లే, హీరో గారి యాక్టింగ్ సూపర్, ఫైట్స్ భలే ఉన్నాయి.
ఎలా అనిపించింది మూవీ? ఎలా ఉందమ్మా మూవీ? ఎలా ఉంది?
Yeah, it's very good. It's family emotion. All should watch this movie.
ఆ మాఫియా గురించి ఎలా అనిపించింది?
బాగుంది. ఇప్పట్లో అవి చూపించాలి. ప్రెసెంట్ నచ్చేది అదే ఇప్పుడు మొత్తం.
అంటే యూత్ ఈ సినిమా చూసినాక మారుతారా?
చాలా బాగుంది.
ఇది కూడా అంత బాగా హిట్ అయితే అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో అంత బాగుంది సినిమా నిజంగా. లిటరల్లీ హీరో యాక్షన్ అయితే ఆ లవ్ యాక్షన్ చాలా బాగుంది. ఆ, అంతే ఏ ఒకటి సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి.
బోరింగ్ ఏం లేదంటే
అన్న కామెడీ ఎలా ఉందన్న?
కామెడీ కూడా మధ్యలో వచ్చింది, చాలా బాగుంది నిజంగా.
మీ నరానికి ఎలా ఉందంటే ఎలా ఉంది?
ఆ బ్రో బాగుంది బాగుంది.
ఏ, నొక్కే.
మూట్లో పెడతావు.
పెట్టలేదు, అది అయిపోద్ది ఒకసారి.
నిజంగా కన్నడలో వచ్చినటువంటి కేజీఎఫ్ కానీ కాంతార కానీ ఒకప్పుడు అవి ఉండే, ఇప్పుడు ఆల్ఫా ఉంటుంది, చాలా బాగుంది. హీరో అయితే స్ప్రింగ్ అన్నట్టు ఫైట్ సీన్ చాలా క్రేజ్ అనిపించింది. మంచి అవుట్ అండ్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది.
బాగుంది బ్రో, సూపర్ హిట్ సినిమా అయితే చాలా బాగుందండి. తెలుగు సినిమా చూసిన ఫీలింగ్ ఉంది. హీరో హేమంత్ కుమార్ గారు ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేశారు. ఆ స్టోరీ కానీ, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్, అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఫైట్స్, అన్ని lyrics, dialogues, everything are okay. ఒక మంచి తెలుగు సినిమా, కన్నడ సినిమా కాదు, పక్కా తెలుగు సినిమా లాగే ఉంది. హేమంత్ కుమార్ గారికి మంచి భవిష్యత్తు. All the best, thank you. చెప్పండి, యూత్ మారతారా అంటే సినిమాలతో మారతారు అంటే ఏమో వన్ ఆర్ టూ పర్సెంట్ మారచ్చు, బట్ మంచి మెసేజ్.
మేడం మీకు ఎలా అనిపించింది మేడం? ఎలా అనిపించిందమ్మా?
అయితే ఎలా
ఫుల్ యాక్షన్ ఓరియంటెడ్ మూవీ అండి, బాగుంది.
హిట్ అయిందో ఇది కూడా అంత బాగా హిట్ అయితే అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో అంత బాగుంది సినిమా నిజంగా. లిటరల్లీ హీరో యాక్షన్ అయితే ఆ లవ్ యాక్షన్ చాలా బాగుంది. ఆ, అంతే ఏ ఒకటి ఫన్నీ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి బ్రో నిజంగా. కామెడీ కూడా మధ్యలో వచ్చింది బ్రో, చాలా బాగుంది నిజంగా. ఆ బ్రో బాగుంది బాగుంది
ఏ, నొక్కే మూట్లో పెడతావు.
పెట్టలేదు, అది అయిపోద్ది ఒకసారి.
నిజంగా కన్నడలో వచ్చినటువంటి కేజీఎఫ్ కానీ కాంతార కానీ ఒకప్పుడు అవి ఉండే, ఇప్పుడు ఆల్ఫా ఉంటుంది, చాలా బాగుంది. హీరో అయితే స్ప్రింగ్ అన్నట్టు ఫైట్ సీన్ చాలా క్రేజ్ అనిపించింది. మంచి అవుట్ అండ్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది.
బాగుందన్న. ఆ మధ్యలో ఆ, ఒక చిన్న.